Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం ఎనిమిది వందల నలభై ఐదు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, ఎల్లప్పుడూ, ఎల్లకాలం, ఎల్లకాలం. ఒకటి నిలువు, హేళన చేసే మాటలు, ఎకసెక్కాలు, ఎకసెక్కాలు లేదా ఎకసెకలు అని కూడా అంటాము. ఎకసెకలు లేదా ఎకసెక్కాలు. రెండు నిలువు, జగద్గురువు శంకరుల జన్మస్థలం, కాలడి. పన్నెండు అడ్డం, చెదరిపోయిన పాక. పాక అంటే గుడిసె. చెదరిపోయిన అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ఆల్రెడీ సే డి వచ్చింది కాబట్టి మిగిలింది గు. ఎనిమిది అడ్డం, లక్షని ఇలా అంటారు, లకారం. తొమ్మిది నిలువు, నాట్యాదులు జరిగే వేదిక, రంగస్థలం, రంగస్థలం. పద్నాలుగు అడ్డం, విద్య, వ్యాపారం మొదలైన వాటి పరిషత్తు, సంస్థ, సంస్థ. పదమూడు అడ్డం, ఎల్ల చదరం గడి. పదిహేడు అడ్డం, అటు నుంచి ప్రారంభం, మొదలు, ఇటు నుంచి రాయాలి. పంతొమ్మిది నిలువు, మోటు, మొరటు. ఇరవై రెండు అడ్డం, పద్దెనిమిది నిలువు చూద్దాము. పద్దెనిమిది నిలువు, దేవీ నవరాత్రులు వాడుక భాషలో, దసరా, దసరా. ఇరవై రెండు అడ్డం, ఆసక్తి, ఇష్టం అంటే సరదా.
సరదా అంటే ఇక్కడ ఆసక్తి, ఇష్టం అని. ఇరవై నాలుగు అడ్డం వడపోసే పరికరం గరాటు. ముప్పై ఒకటి అడ్డం భయంతో చూసే చూపులు బిత్తర చూపులు. ఇరవై నాలుగు నిలువు కలవరం గందరగోళం గడబిడ. ముప్పై రెండు నిలువు సూర్యుడు రవి. ముప్పై ఐదు అడ్డం దుఃఖపు మాట ఏడుపు అంటే విలాపం. ఇరవై తొమ్మిది నిలువు కడుపుతో ఉన్న స్త్రీ సరిగా లేదు చూలాలు అని. సరిగా లేదు అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. చు లా మిగిలింది ఇక్కడ లు, చూలాలు. ఇరవై ఆరు నిలువు మగ ఆడ అందరూ కనేవి కలలు. ఇరవై తొమ్మిది అడ్డం చెదరిన కెరటాలు, కెరటాలు అంటే అలలు. చెద చెదరిన అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. లు లా వచ్చింది, మిగిలింది ఆ, అలలు. ఇరవై ఐదు నిలువు అరుదు వింతైనది సరిగా లేదు అంటే అపురూపం. సరిగా లేదు అన్నారు కాబట్టి ఆ పు పమ్ వచ్చింది, మిగిలింది రు, అపురూపం. ఇరవై ఐదు అడ్డం రూపాయలు రూకలు. ఇరవై ఇరవై అడ్డం తప్పనిసరి బాధ్యత తగలాటం అంటే లంపటం అని, లంపటం. పదిహేను నిలువు అడ్డంకులు ఆటంకాలు ఆటంకాలు. ఇరవై మూడు అడ్డం కొన్ని కాసిని, కొన్ని అంటే కాసిని.
పదిహేను అడ్డం వసంత ఋతువు ఆమని. పదహారు నిలువు మెరయుట యందు అనుకరణం నిగనిగ నిగనిగ. ఇరవై ఒకటి అడ్డం లోహాలు మొదలైనవి తవ్వి తీసే ప్రదేశం గని గని. ఇరవై ఏడు అడ్డం చమురు నెయ్యి మొదలైన వాని అడుగున పేరుకునే మడ్డి అంటే గసి. ఇరవై ఎనిమిది నిలువు చలనచిత్రం ఆంగ్లంలో సినిమా సినిమా. ముప్పై మూడు అడ్డం నియమం తప్పిన తప్పినందులకు శిక్షగా కట్టే డబ్బుకు అంతులేదు. నియమం తప్పినందుకు కట్టే డబ్బు జరిమానా. అంతు లేదు అన్నారు కాబట్టి నా అనే అక్షరం తీసేస్తే జరిమా అని వస్తుంది. జరిమానా, నా అనే అక్షరం తీసేయాలి. ముప్పై నాలుగు నిలువు లక్ష్యం తల్లకిందులయ్యింది అంటే క్రింద నుంచి పైకి రాయాలి. గురి గురి. ముప్పై నిలువు పక్షులను ఉంచి పెంచెడి గూడు పంజరం పంజరం. ముప్పై ఆరు అడ్డం ఓడను నడిపే నావికుడు సరంగు సరంగు. ఆరు నిలువు మొదటి సంగీత స్వరాలు సరిగమ. ఆరు నిలువు సరిగమ. నాలుగు అడ్డం అక్కర కావలసినది అవసరం అవసరం. ఐదు నిలువు మొదలు లేని గుడి. గుడి అంటే దేవళం అని. మొదలు నాలుగు అడ్డము అవసరము. ఐదు మొదలు లేని గుడి. గుడి అంటే దేవళం. మొదలు లేదు అన్నాడు కాబట్టి దే అనే అక్షరం తీసేస్తే వళం అని వస్తుంది. దేవళం మొదటి అక్షరం తీసేయాలి.
పదకొండు నిలువు వరి పొలం పరిశుద్ధం అంటే మడి, మడి. పది అడ్డం సువాసనే కానీ బాలేదు అంటే సువాసన అంటే పరిమళం, బాలేదు అంటే అక్షరాలు తారుమారు అవుతాయి. ఇక్కడ రీ ళం మా వచ్చింది, మిగిలింది ప, పరిమళం. ఏడు నిలువు కొయ్యలను కోసేదానికి శూన్యం లోపించింది. కొయ్యలను కోసేది రంపం, శూన్యం లోపించింది అంటే సున్నా తీసేయాలి, అప్పుడు రంప, రంప అని వస్తుంది. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. సాక్షి funday ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం ఎనిమిది వందల నలభై ఐదు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.